Visakha లక్ష్మీ నరసింహ స్వామి వారిని పూసపాటి Ashok Gajapathi Raju దర్శించుకున్నారు. చందనోత్సవంలో భాగంగా స్వామివారిని తొలి దర్శనం చేసుకుని పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆయనకు ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో Ashok Gajapathi రాజుతో పాటు స్వరూ స్వరూపానందేంద్ర స్వామి స్వరూపానందేంద్ర స్వామి స్వాత్మానందేంద్ర స్వామి పాల్గొన్నారు.
అలాగే మనకు శారదాపీఠం వారు, తర్వాత జ్యుడిషియల్ వారు కూడా
అన్న ఫోన్
అన్న కొంచెం వెనక్కి ఫోను
ఉన్నారు.
తీయవన్నా.
అలాగే సామాన్య ప్రజలు అంటే మనకి మూడు వందల వెయ్యి ఫ్రీ టికెట్ కానీ మూడు వందలు, అలాగే వెయ్యి పదిహేను వందలు కూడా సజావుగా సాఫీగా
అన్న కిట్టు అన్న, కిట్టు అన్న, అన్నా కిట్టు అన్న, మీరు మామ పక్కన కొంచెం వెనకన్న స్వామి.
అన్నా లోగోలు పైకెత్తవా?
సాగుతూ ఉంది. మీరందరూ గమనించారు, బయట మొత్తం అన్ని స్కానర్లు ప్లేస్ చేశాము.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఉండండి, గోల చేయకండి అబ్బా.
పది చోట్ల స్కానర్లు పెట్టాం.
ఏ వాసి అరే నీ ఫోనే వస్తుందని తీయమంటే తీయట్లేదు నువ్వు.
ప్రతి చోట కూడా టికెట్లు దించుతున్నారు. నేను కూడా స్వయంగా చూసి రావడం జరిగింది. ప్రతి టికెట్ కూడా హోలోగ్రామ్ పెట్టడం వల్ల ఎటువంటి రీసైక్లింగ్ లేకుండా ఈసారి మొత్తం కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రస్తుతానికి చాలా సజావుగా జరుగుతుంది. బస్సులు కూడా స్టార్ట్ అయినాయి. అలాగే అన్ని వెహికల్స్ కూడా ఫిట్నెస్ తీసుకున్నాం. నిన్న ఈ మధ్యాహ్నం మేము డ్రై రన్ చేసాము. హండ్రెడ్ పర్సెంట్ వెహికల్ ఫిట్నెస్ వచ్చింది. అలాగే షిఫ్ట్లో మారే డ్రైవర్లు కూడా ఆర్టీఓలు, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు మనకి వాళ్ళకి మనకు వాళ్ళకి బాధ్యత ఇచ్చాము. వాళ్ళే తీసుకొని వచ్చి ఆ వెహికల్ ఎక్కించుకునే బాధ్యత కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాగే మనకు జీవీఎంసీ తరపున మీరందరూ తెలుసు, వాటర్ పాయింట్లు కానీ, బటర్ మిల్క్ పాయింట్ కానీ, అలాగే శానిటేషన్ కానీ, అలాగే మనకు టాయిలెట్ పాయింట్స్ కానీ టోటల్గా జీవీఎంసీకి అవుట్ సోర్సింగ్ చేయడం జరిగింది.
నా కింద దించన్న వాజీ.
కమిషనర్ గారు, అడిషనల్ కమిషనర్ గారు వాళ్ళ సిబ్బంది పూర్తి స్థాయిలో సెట్ల ద్వారా సుమారుగా కొన్ని వందల మంది ఎంప్లాయీస్ కూడా డ్యూటీ పాస్ ద్వారా వాళ్ళకి ప్లేస్ చేయడం జరిగింది. అన్ని కూడా సజావుగా జరుగుతున్నాయి. అన్ని పాయింట్స్ కూడా ఆన్ అయినాయి. అండ్ పబ్లిక్ కూడా అన్ని కూడా వాళ్ళు they're expressing their satisfaction on the all arrangements made on the hill temple hill.
అన్న సిక్స్ టీవీ కొద్దిగా పైకి లేపు.
ప్రస్తుతానికి మనము ఫిఫ్టీన్ హండ్రెడ్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. సో యాజ్ అండ్ when వచ్చిన వచ్చిన వాళ్ళని వచ్చిన అందరూ కూడా పంపించడం జరుగుతుందండి. అలాగే కమాండ్ కంట్రోల్స్ కూడా పనిచేయడం స్టార్ట్ అయింది. సో ఎంప్లాయీస్కి ఏ ప్రాబ్లం ఉన్నా కానీ నైట్ అందరికీ వాళ్ళకి మన వాట్సాప్ గ్రూపుల్లో ఆ ఫోన్ నెంబర్లు బోత్ ల్యాండ్ లైన్ అలాగే మొబైల్ నెంబర్ కూడా మనము అందరికి సర్క్యులేట్ చేయడం జరిగింది. ఒకవేళ ఎవరిని అడ్డుకుంటే కూడా ఆ కమాండ్ సెంటర్ కాల్ చేయమని చెప్పడం జరిగింది. అది మీడియా.